Thanks నా.
కానీ రఘురామ్ రెడ్డి ఏం ఊనగడ్డలు అంటుకోలేదా పూజ కాడ?
ఓ ఏం తాడుకు లేదా ఈరోజు?
షార్ట్ వీడియోలు కొట్టు.
ఈ ఆడ కొట్టాలి, లైవ్ తీయాలి, షార్ట్ వీడియోలు. యా పక్క అంటా తోలుకుండేది? ఈ పక్కన
ఈ వల్లలే బాగున్నది. వల్ల
దిగబ, ఈ పక్కన, ఆ పక్కన, ఈ పక్కన.
ఈ వల్లనే.
కానీ లేట్ చేయొద్దు.
దీని మీదనే వేసింటే.
అన్న 8వ జత అన్న ఇది లాగేది ఇప్పుడు. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్ ఖానపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి అన్న. 9 అంటే ఇంకా ఈ జత లేకుండా ఇంకా 6 జతలు ఉన్నాయన్న.
శ్రీ అంకాళమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, ఎల్ఆర్ బుల్స్, రౌత్ కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఏ ఈ పక్కన
మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆనంద్ కుమార్ అన్న ఓకే అన్న, మంచిదన్న.
కేకలు, విజిల్స్.
సోలర్
ఆహా. రెండవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్పల్లి గ్రామం, కడప కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రామ్మోహన్ అన్న చెప్పండి అన్న.
కేకలు, విజిల్స్. ఆహా. బ్రహ్మటి తొమ్మిదో జత బయలుదేరి రావాలి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అమడకాయల సుబ్బరాయుడు గారు, కొత్తపి వారి జత. మూడో రౌండ్ 450 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా. కేకలు, విజిల్స్.
నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోయింది.
అన్న, సురేంద్ర అన్న ఫోన్ చేయండి అన్న.
ఆహా ఆహా!
అన్న, యాంకర్ సురేంద్ర అన్నకి ఫోన్ చేయండి అన్న, మీరే కాల్ చేయండి ఒకసారి.
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలి.
ఎవరు మీ ఊరిలో?
చాలా ఊర్లు ఇంకా పోయి మూసారా?
మీ ఊరు
ఏం
మీ దయా
తెచ్చాం అనుకున్నా, వద్దులే ఎందుకు లేము మళ్ళీ ఏమనుకోవని తేలే. వాస్తవంగా అయితే తెద్దాం ఒకటి.
ఏముంది?
ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి
చాలా రెండా
రెండు లాగంటే పగులుతుంది.
చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
మరి క్లిప్ పెట్టి పెట్టినది.
దానికి వచ్చింది ఆటోమేటిక్గా.
రెండో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎండలు నిమ్మలంగా రెండు పంచాలు పెట్టినారు. అడుగుతారు కామెంట్లో లైవ్, రేపు లైవ్ ఎవరు నాని.
చెప్పు.
9 బయలుదేరి రావాలి, 10 రెడీగా ఉండాలి.
చేతే పెద్దలు నువ్వే కదా
నేను తేజ
కాక
తేజగానే తేజగానే.
ఆహా
మంచి ఐదులో ఐదు లేదా ఒకటి ఇచ్చేది.
మల్కీ సాబ్ గారు లాల్ బాషా హాయ్ అన్న.
ఆరో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అది అందరికి అందరు.
అదే చూడు
రెండో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా!
అన్న, ఇది సీనియర్స్ విభాగం కాదన్న, రాష్ట్ర స్థాయి సేద్యపెద్దుల విభాగము.
తొమ్మిదో జత వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అమడకాయల సుబ్బరాయుడు గారు పొత్తపు వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా, 10 రెడీగా ఉండాలి.
పిలుచాండి అయ్యాను.
ఏడవ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా!
ఆహా, 8వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సాయి కుమార్ రెడ్డి, పోతిరెడ్డి బల్లా. ఎలక ఉందా లేదరా? బిరగా కనిపించుకొని జారిపోతుంది ఎలక, మళ్ళా బరువు అవుతుంది. నువ్వు అని చెప్తాడు ఎలక లేదని.
అన్న నాగాయపేట బుల్స్ వచ్చాయో లేదో తెలియదన్నా. ఏ మండలం అంటే అన్న నాగాయపేట అంటే?
9వ జత బయలుదేరి రావాలి, 10 రెడీగా ఉండాలి. 9వ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా,
అన్న ఫోన్ చేయండి అన్న, మీరే, మనకు తెలియదు అన్న ఎవరో.
మంచి సన్నగున్న ఏటు దెబ్బగా ఎత్తున్నాడు చాలా.
నా నెంబర్ చెప్తా, దానికి ఫోన్ చేయండి అన్న ఫస్ట్.
10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శాఖలో విజిల్స్.
ఆహా! 11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నిద్రపోతాడు సుబ్బయ్య గాడు.
అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రౌత్ ఖాన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 9 బయలుదేరి రావాలి. అమడకాయల సుబ్బరాయుడు గారు పొత్తపి వారి జత బయలుదేరి రావాలి.
నా ప్రసాద్ అన్న.
12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 9 బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టారా? వచ్చినాయి రెడీ కదా, కాడి కట్టినారు. అయ్యా కోర్టులో జనాలు కమిటీ వాళ్ళే ఎక్కువ వచ్చినారు. ఏనా వెంకటరెడ్డి మీ ఊరిలో ఫస్ట్ కొట్టాలని అప్పుడే వచ్చినారు రెడీగా. 4 నిమిషాలు. 13వ రౌండ్ 1950 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
9వ జత కాడి కట్టాల, 10 రెడీగా ఉండాలి. సమయం 3 నిమిషాలు ఉన్నది. కేకలు, విజిల్స్. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత చేతి పెద్దల విభాగంలోనే. ఒకటి వచ్చే జత మంచి కాంపిటీషన్ చేతి పెద్దల విభాగంలో అన్ని మొదటి బహుమతులే కింద నుంచి. ఆహా,
ఓకే ఓకే అన్న, ఆనంద్ కుమార్ అన్న.
14వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాల సమయం. కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి.
ఓన్లీ కెమెరానా అది?
అడవిలో సుబ్బరాయుడు, ఏంది అడవిలో అన్నట్టుంది అది.
ఈ ఊరిటే అన్న, పందెం జరిపే ఊరిటే పొత్తపిటే అన్న. నెక్స్ట్ జత
కర్ర తీసుకో రెడీగా సుబ్బయ్య.
పొత్తపి జత అన్న, పొత్తపి గ్రామం, నందలూరు మండలం, కడప జిల్లాటే అన్న.
ఆహా, సమయం 1 నిమిషం ఉన్నది. 15వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు, 20 సెకండ్లు సమయం. Okay right right. Tractor అన్న బండ పాయింట్లో పెట్టు.
అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎల్ఆర్ బుల్స్ ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఇంకా 20 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకుని 2250 అడుగుల దూరాన్ని లాగి 8వ జత స్థానానికి మాత్రం అందుబాటులో లేవు.
నీకు ఎదురు కనబడుతున్నా కదా.
వచ్చే జత సేద్యపెద్దుల విభాగంలోనే జాతీయ స్థాయిలో అన్ని మొదటి బహుమతికి చెందిన.
ఎవరు ఫోన్ ఎత్తాలి? నువ్వేనా?
నేనే.
పక్కన ఉన్న ఆయన.